హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఆమ్లా క్యాండీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. క్యాండీస్లో స్వీటు అలాగే సాల్టెడ్ కూడా ఉంటాయి. ఇవి స్వీట్ క్యాండీస్, ఆమ్లా క్యాండీస్ చాలా ఎమ్మీగా ఉంటాయి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకోవాలి. దాంట్లో మనం ఇప్పుడు బాగా వాష్ చేసుకుని డ్రై చేసుకున్న ఉసిరికాయల్ని పెట్టేసుకొని స్టీమ్ చేసుకోవాలి ఒక 10 మినిట్స్. స్టీమ్ చేసుకున్న తర్వాత మొత్తం స్టీమ్ పోయిన తర్వాత వాటిని చల్లార్చుకోవాలి. ఒక కంటైనర్లోకి తీసుకోవాలి. ఇలా మనం స్టీమ్ చేయటం వల్ల ఎక్కువగా సాఫ్ట్ కాకుండా చాలా చక్కగా వచ్చేస్తాయి. ఇవి మళ్ళీ మనకి ఈజీగా సెపరేట్ అవుతాయి పీసెస్. ఇలా మనం సెపరేట్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా స్టీమ్ చేసి మనం ఉసిరికాయల్ని తీసుకోవటం వల్ల ఉసిరికాయల్లో ఎన్నో వైటమిన్స్, పోషకాలు ఉంటాయి కదా, న్యూట్రియంట్స్, అవి మనకి చక్కగా అందుతాయి. ఈ ఆమ్లా క్యాండీస్ని పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. డైలీ ఒక పీస్ ఇస్తే చాలు. సో ఇలా అన్నీ సెపరేట్ చేసేసుకున్నాం కదా. సో ఇప్పుడు ఒక దీంట్లోకి సరిపడా బెల్లం యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ బెల్లంతో పాటు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని అలాగే కొద్దిగా పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకోవడం క్లిప్ మిస్ అయింది. తర్వాత లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవాలి. లెమన్ జ్యూస్ దాంతోపాటుగా ఇక్కడ అల్లం ఉంటుంది కదా, అల్లం దంచి దాని జ్యూస్ కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇక్కడ అల్లం ఎందుకు వేసుకుంటున్నామంటే సొంటి పౌడర్ యాడ్ చేసుకోవాలి. సో సొంటి పౌడర్ లేదు అంటే మనం అల్లాన్ని ఇలా దంచేసుకొని దాని జ్యూస్ యాడ్ చేసుకొని అన్నిటిని బాగా కలుపుకోవాలి. సో ఇక్కడ మనం సరిపడా బెల్లం యాడ్ చేసుకున్నాం కదా, క్వాంటిటీ చూసుకొని యాడ్ చేసుకోవాలి. సో అన్నీ బాగా పట్టేసుకోవాలి కదా. దీనికోసం మనము ఒకరోజు బాగా దీంట్లో ఒక రోజంతా పెట్టేసేయాలి. మళ్ళీ మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా బెల్లం మొత్తం ఊరి వాటర్ రిలీజ్ చేసింది చూడండి. మళ్ళీ నెక్స్ట్ డే చూస్తే ఇలా అయింది. ఇది సెకండ్ డే. సో ఇలా మొత్తం థిక్ అయిపోతుంది థర్డ్ డేకి. థర్డ్ డే రోజు మనం దీన్ని సెపరేట్ చేసి ఒక ప్లేట్లోకి కానీ దేంట్లోకైనా తీసుకొని ఎండ సన్లైట్కి పెట్టుకోవాలి. సో ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు, సన్లైట్కి పెట్టుకుంటే ఇంకా చాలా మంచిది. సో ఇలా మనకి మంచిగా డ్రై అయిపోయాయి. ఒక వన్ డేలోనే ఇలా డ్రై అయిపోతాయి. చాలా టేస్టీగా ఉంటాయి.
సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. సో మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఎంతో హెల్దీ కూడా. సో మీకు ఈ ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you for watching.